తప్ప సినిమాలో ఏమీ లేదు. డొల్లక్ సినిమా. బాబీ డియోల్ క్యారెక్టర్ బాగుంది అంటే క్యారెక్టర్స్ అన్ని ఓకే. అదే లేదు లేదన్న, యానిమల్స్ కన్నా కాదు, యానిమల్ ఒక రేంజ్ అనమాట, దాన్ని ఎవరైనా టచ్ చేయలేరనమాట. ఫైట్స్ లాస్ట్ 40 నిమిషాలు అయితే యాక్షన్ పార్ట్ ఫైట్ అయితే బాగుందన్న. ఫస్ట్ హాఫ్ లో ఫైట్ ఉంటుంది, ఇంటర్వెల్ లో ఎండింగ్ లో అది ఓకే. కానీ అంటే ఫస్ట్ హాఫ్ అంతా పాజిటివ్ వైబ్స్ అంటే లాస్ట్ 40 నిమిషాలు. పాజిటివ్ వైబ్స్ అంటే మనం పెట్టుకుని వెళ్ళాలంటే లాస్ట్ 40 నిమిషాలు.
సెకండ్ హాఫ్ అదిరిపోయింది.
సెకండ్ హాఫ్ అదే లాస్ట్ 40 నిమిషాలు అంటే ఇంక సెకండ్ హాఫ్ కదన్న. ఫస్ట్ హాఫ్ అయితే బోరింగ్ అన్న. ఇంకోటి ఏంటంటే అంత గందరగోళంగా అనిపిస్తుంది, డబ్బింగ్ కూడా పెద్దగా సెట్ అవ్వలేదు. స్క్రీన్ ప్లే కావచ్చు, జరిగే స్టోరీ కావచ్చు, సూపర్. బీజిఎం అయితే బ్లాక్ బస్టర్ అనమాట, రికార్డ్ అనమాట. నిజంగా డిఎస్పీ కాదు కనుకనే నిజంగా బీజిఎం కోసం మాట్లాడుకుంటే 3 గంటలు కూర్చోబెట్టింది కేవలం డిఎస్పీ. నిజంగా సినిమాలు అంతే యాక్టింగ్, ఆ డైరెక్ట్ డెలివరీ కావచ్చు, అండ్ ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు, అంతా కూడా సూపర్ అన్న.
సూర్య గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్
కొత్త సూర్యని అయితే మనకు చూపించారు. బట్ అటు బాబీ డియోల్ గారు కానీ సూర్య గారు కానీ చాలా అంటే చాలా కష్టపడ్డారు. అంటే యాక్టింగ్ కాదు, చాలా కష్టపడ్డారు ఆ క్యారెక్టర్ లో ఒదుగుండడానికి. బట్ ఏడొచ్చే minus screen play, story and నడిపే విధానం కూడా నాకు నచ్చలేదు అన్న.
ఓకే. బట్ క్లైమాక్స్ వచ్చేసరికి పెద్ద ట్విస్ట్ Kanguva 2.
అదే Kanguva 2 కి ట్విస్ట్ అయితే బాగానే ఉంది కానీ బట్ ఒక హీరో వస్తాడు, ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఒక హీరో వస్తాడు, ఒక పాన్ ఇండియా హీరో, పాన్ ఇండియా లాంటి హీరో వస్తాడు అనమాట.
పాన్ ఇండియా హీరోనా?
సో దానికి కొంచెం అంటే ఎంతగానో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆ కాంబినేషన్ కోసం అలాంటి హీరో వస్తాడు. బట్ ఏంటంటే ఆ Kanguva 2 అని పెట్టారు. బట్ ఫస్ట్ హాఫ్ వరకు వస్తే అన్న లాస్ట్ 40 నిమిషాలు తప్ప సినిమాలు ఏమీ లేదన్న. బీజిఎం మాత్రం సూపర్ అన్న, నిజంగా సూపర్. ఆ ఫస్ట్ సాంగ్ కావచ్చు, ఒకటే సాంగ్ ఉంది, ఆ సాంగ్ విజువల్స్ పరంగా
విజువల్స్ పరంగా చూస్తే యాక్షన్ సీన్స్ అలా ఉన్నాయి. యాక్షన్
యాక్షన్ సీక్వెన్స్ అయితే బాగుంది. అంటే యాక్షన్ సీక్వెన్స్ లాస్ట్ 40 నిమిషాల సీన్స్ ఉంటే ఏదైతే ఉంటాయో అవి కొత్తగా అనిపించింది, చాలా బాగుంది. ఇంకా నిర్మాతకు మాత్రం చాలా ఎఫర్ట్ పెట్టాడు, అంటే చాలా ఎక్కువ ఖర్చు పెట్టాడు సినిమాకి. బట్ ఖర్చు పెట్టినంత సగం అవుతుందో లేదో తెలియదు అన్న. కానీ సూర్య కొన్ని ఇమేజ్ వల్ల వస్తే తమిళ్లో బాగా కలెక్షన్ రావచ్చేమో కానీ తెలుగులో అయితే డిసప్పాయింటెడ్ మూవీ. సో ఓవరాల్ గా ఎవరైతే డబ్బులు పెట్టుకుని వస్తారో లాస్ట్ 40 నిమిషాల కోసం ఎక్స్పెక్ట్ చేసి రావచ్చు అన్న. సినిమా వరకు అయితే యావరేజ్ అన్న.
Kanguva ఓకే అండి, it's one time watch.
Okay.
Surya గారి యాక్టింగ్, మ్యూజిక్, డైరెక్షన్ చాలా బాగుంది. బట్ స్లో మూవీ.
సో మీరు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చారు సినిమాకి?
ఆ
సూర్య గారి fans?
Kanguva benefit show 3D అని అలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము, కానీ కొంచెం స్లోగా ఉంది. So okay.
But action sequence ఎలా ఉంది?
అది చాలా బాగుంది. Action sequence and direction, music, background music చాలా బాగా ఇచ్చారు డిఎస్పి గారు. సూర్య గారి యాక్టింగ్ అండ్ ఎవ్రీథింగ్ బాగుంది. కొంచెం స్టోరీ ఇంకొంచెం ఫాస్ట్ గా ఉంటే బాగుంది. సెకండ్ హాఫ్ అంతా ఫైటింగ్ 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 ఫైటింగ్.
అంటే క్లైమాక్స్ ఏదో పెద్ద ట్విస్ట్ ఉందంట.
ఆ క్లైమాక్స్ లో మనకు ఒక కొత్త హీరోని చూపిస్తారు. కొత్త హీరో కాదు, అదొక సర్ప్రైజ్ హీరో. సో బాగుంది మూవీ.
సో ఫైనల్ గా చాలా మంది మగధీర, బాహుబలి లాంటి సినిమాలతో కంపేర్ చేస్తున్నారు కదా,
ఆ ఫస్ట్ లో మాకు కూడా అలాగే అనిపించింది, మగధీర లాగా అనుకుంటాం, కానీ it's a kind of thing కాదు. బట్ యా,
సో Kanguva 2 మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా? ఎలా దీనికంటే బెటర్ గా ఉంటుంది?
Kanguva 2 director గారు మన రివ్యూస్ అన్ని క్యాప్చర్ చేస్తే హోప్ఫుల్లీ బెటర్ గా తీస్తారని హోప్ చేద్దాం. Thank you.
Thank you.
Personal opinion చాలా బాగుంది మూవీ. చెప్పాలంటే మనం ఇంత హై బడ్జెట్ మూవీ అంతమంది యాక్టర్స్ తో ఇన్వాల్వ్ చేసి చేశారు, చాలా బాగుంది. Overall one man show, Suriya one man show. చెప్పాలంటే మూవీలో బాబీ డియోల్ ని డైరెక్టర్ మేబీ శివ అనే డైరెక్టర్ కొత్తవాడు. విలన్ ఎంత నాకు ఐడియా లేదు.
ఏంటన్నా ఎప్పటి నుంచి సినిమాలు చేస్తుంది ఆయన? అజిత్ గారు
అజిత్ మేబీ అంటే మనకు తెలుగులో
తెలుగులో శౌర్యం, దరువు ఆయనే చేశారు.
అవునా, ఓకే. సో దరువు అయితే చాలా మంచి మూవీ, చెప్పాలంటే మంచి మూవీ. ఓకే, దరువు చాలా బాగుంటది, కామెడీ ట్రాక్ ఎక్కువ ఉంటుంది. బట్ ఈ మూవీలో చెప్పాలంటే అంటే నేనేమంటున్నానంటే అక్కడ బాబీ డియోల్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలేడు మూవీలో. ఆ విలన్ రోల్ అంత విలనిజం లేదు, ఎందుకంటే యానిమల్ లో వైల్డ్ యానిమల్ లాగా చూపించాడు బాబీ డియోల్ ని. దీంట్లో ఆయన సరౌండింగ్ అంతా వైల్డ్ యానిమల్స్ ఉన్నాయి మూవీలో. అదే అట్లా ఆయన స్కోప్ అనేది రాలేదు.
సూర్య గారి పర్ఫార్మెన్స్ కానీ
సూర్య ఎక్స్ట్రాడినరీ, మనకైనా పర్ఫార్మెన్స్ తెలుసు, ఆయన పీక్స్ లెవెల్లో ఉంటుంది. ఆయన యాక్టింగ్ కానీ ఆయన డాన్స్ కానీ ఎవ్రీథింగ్. బట్ ఒక్క మూవీలో ఏంటంటే మూవీలో సాంగ్స్ అనేది అంత మంచిగా లేదు. ఎమోషన్స్ చాలా బాగుంది సూర్యకి అండ్ వాళ్ళ బాబుతో ఉంటది ఎమోషన్స్. కొన్ని మూమెంట్స్ టీయర్స్ వచ్చేస్తాయి మనకి. చాలా బాగుంది movie overall. And ending climax చెప్తున్నాను కదా, స్టార్టింగ్ నుంచి boring boring boring, second half కొంచెం ఇంట్రెస్టింగ్, ఎండింగ్ లో మళ్ళీ ఎండింగ్ 10-15 మినిట్స్ మళ్ళీ ఎలాగైతే మనకి ఈ మూవీ ఏది విక్రమ్ మూవీలో సూర్యాది మనకి ఎట్లుంటారు రోలెక్స్ అని, ఇందులో మళ్ళీ వాళ్ళ తమ్ముని కార్తిక్ ని తీసుకొచ్చాడు. సేమ్ అదే కాన్సెప్ట్ చూశాను అనమాట. అలా లాస్ట్ కి భూమి ఎట్లా చేసిండో సేమ్ అట్లనే వాళ్ళ కార్తిక్ చూసిన సూర్యాని చూస్తా ఉండే స్టార్టింగ్ నుంచి, కార్తిక్ వచ్చేసి 10 మినిట్స్ లో మొత్తం రోల్ చేంజ్ చేసిండు, సూర్యాని బీట్ చేసినట్టు అనిపించింది నాకు.
యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉంది? యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉంది?
ఎందుకంటే ఆల్రెడీ కార్తిక్ ఇలాంటి మూవీస్ 2-3 చేశాడు కదా. యాక్టింగ్ వైజ్ కార్తిక్ సూర్య ఇద్దరు బాగా చేస్తారు. లాస్ట్ 10 మినిట్స్ ఉంది కదా, అందుకని చాలా బాగా అనిపించింది కార్తిక్.
యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉంది?
యాక్షన్ సీక్వెన్స్ అసలు top, every stunt every acting super. ఒక క్రొకడైల్ తో ఒక ఫైట్ ఉంటుంది, న్యాచురల్ గా దగ్గరకు ఉంటది అనమాట. చెప్పాలంటే అది సీజీ అని అందరు తెలుసు, కానీ న్యాచురాలిటీకి ఎక్కడ తగ్గడు అనమాట సూర్యాది.
సో ఫైనల్
ఎవరు? కార్తికే మెయిన్ అక్కడ సెకండ్ హాఫ్ లో, అందుకనే ఎంట్రీ ఇచ్చాడు అనమాట. ఎగ్జాంపుల్ విక్రమ్ సినిమాలో రోలెక్స్ ఎలా ఎంటర్ చేసిండో సేమ్ కార్తిక్ మూవీలో, సారీ ఈ మూవీలో సెకండ్ దాంట్లో మొత్తం మేబీ కార్తికే మెయిన్ విలన్ అనుకుంటున్నాను నేను. చాలా బాగుంటది కార్తిక్ యాక్టింగ్, మీకు తెలుసు, మా అందరు తెలుసు. బట్ ఏంటంటే సెకండ్ దాంట్లో ఒక రైవలరీ చూడొచ్చు బ్రదర్స్ మధ్యలో, అది ఇంకా ఇంట్రెస్టింగ్ స్టెప్ ఉంటది. అంటే అవుట్ సైడ్ బ్రదర్స్, మూవీకి వచ్చే వరకు అది రోల్స్ అంతే.
ఫైనల్ గా one word about Kanguva.
Super super hit.
Thank you.
Surya movies అనగానే ఎంతో కొత్త కొత్తగా స్టోరీ ఉంటుంది. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా బాగా అనిపించింది. నేనైతే బాగా మూవీ ఎంజాయ్ చేశాను. పార్ట్ 2 కోసం వెయిటింగ్. పార్ట్ 2 ఇంకా బాగుండబోతుంది.
అంటే చాలా మంది ఎడిటింగ్ కానీ స్క్రీన్ ప్లే కానీ కొంతమందికి అర్థం కాలేదు, కన్ఫ్యూజింగ్ గా ఉందంటారు.
కొత్తగా ఉంది, అర్థం కాలేదు కాదు, చాలా కొత్తగా ఉంది. ఇప్పటి వరకు ఎడిటింగ్ ఇది చాలా మూవీస్ చూసాము ఈ టైప్ ఆఫ్. సో ఇందులో చాలా బాగా అనిపించింది సూర్య యాక్టింగ్.
ఓకే, సూర్య గారి పర్ఫార్మెన్స్ కానీ ఆయన ట్రాన్స్ఫర్మేషన్ సో కంగువాకి ఇప్పుడు జనరేషన్ కి సో ఆ డిఫరెన్స్ ఎలా?
మనం చెప్పలేం కదా, ఇప్పుడు జనరేషన్ తగ్గట్టుగానే తీశారని నా ఉద్దేశం. నేనైతే movie చాలా బాగా ఎంజాయ్ చేశాను.
Okay, so second half చాలా బాగుందని అంటున్నారు చాలా మంది. సెకండ్ హాఫ్ లో యాక్షన్ సీక్వెన్స్ బాబీ డియోల్ వీళ్ళిద్దరు మధ్య.
యాక్షన్స్ అందులోనూ కార్తీ కూడా ఎంట్రీ చాలా బాగా అనిపించింది.
ఓకే, సో Kanguva 2 హింట్ ఇచ్చారంట కదా, Kanguva 2కి హింట్ ఇచ్చారు సో ఎలా ఉండబోతుంది?
మూవీ మొత్తం బాగా
మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంది?
వెయిటింగ్.
ఓకేనా? 2 ఓకేనా?
2 ఓకే కాదు, వెయిటింగ్ సూపర్ ఉంటుంది. ఇప్పుడే బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది.
ఎక్స్పెక్టేషన్స్ అంతా రీచ్ అయిందా?
నేనైతే బాగా, మ్యూజిక్ కూడా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
మ్యూజిక్ ఎలా ఉంది?
కొత్తగా ఉంది, సరే కొత్తగా ఉంది. అసలు సూర్య యాక్టింగ్ అనగానే ఇంకా మనం అయితే ఎక్స్పెక్ట్ చేయలేం కదా. అందులో తమిళ్లో కాకుండా తెలుగులో కూడా ఇంతమంది ఫ్యాన్స్ ని చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. నేను బాగా ఎంజాయ్ చేశాను kanguva.
ఎందుకంటే అంత బాగా చేసి పడాడు అనమాట మనోడు. Thank you
అన్న, ఎలా ఉందన్న
అన్న. Kanguva సినిమా కుమ్మేసిందన్న. గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. మామూలుగా లేదన్న, ఎందుకంటే ఇంట్లో పిల్లలు 3 రోజుల నుంచి ఇరక్కొట్టేది నన్ను. మరి మనశ్శాంతి కోసం లుంగి కట్టుకుని కళ్ళోడు కట్టుకుని ఏసీ వాళ్ళు బుక్ చేసి పడుకుందాం అనుకున్న నన్ను Kanguva సినిమా లేపేసింది. సూర్యాబాయి ఎలివేషన్, ఎక్స్ప్రెషన్, ఎమోషన్ మామూలుగా లేదు. ఖచ్చితంగా మీరు థియేటర్లో వచ్చి సినిమా చూడాలి.
బీజిఎం ఎలా ఉందన్న?
బీజిఎం బీభత్సం, దేవిశ్రీ ప్రసాద్ దండం పెట్టాలన్న. అక్కడ కాదు, మధ్యలో అన్నిట్లో కాదు, ఒక దిక్కున డల్ అయింది. ఆడ బాధ అనిపించినా సరే అది మనం జీర్ణించుకున్నాం అనమాట. కానీ సినిమా అయితే మామూలుగా లేదు. బాబీ డియోల్ ఎంట్రీ బీభత్సం ఇచ్చి పడే. ఇప్పుడు సెకండ్ హాఫ్ బీభత్సం, లాస్ట్ లో కార్తీ ఎంటర్ అవుతాడు, అక్కడ మామూలుగా ఉండదు భయ్య. ఇంకా సెకండ్ పార్ట్ అయితే చూడాలని అందరూ వెయ్యి కాళ్ళతో ఎదురు చూస్తున్నారు.
బాగా నచ్చిన సీన్స్ ఏమైనా ఉన్నాయా?
నాకు బాగా నచ్చింది ఏంటంటే ఐపిచ్ ఏం లేదు, అన్ని ఐపిచ్లే. ఇంకా ఇంకా బాగా నచ్చింది హీరోయిన్ బాగుంటది భయ్య, చాలా బాగా చూపిస్తుంది ఎక్స్ప్రెషన్లు అన్ని కూడా మంచిది. అలాగే అంతేకాకుండా ఏదైతే సూర్యని ఆ రన్ చేసే విధానం ఉందో అది కూడా మంచిగా బాగా నచ్చింది అనమాట. బాబీ డియోల్ మామూలుగా లేదు, జిమ్ బాడీ ఇలా అంటాడు అనమాట. కార్తీ లాస్ట్ లో ఎంటర్ అయ్యి వెళ్ళేలా అది కూడా బాగా బీభత్సం అయిపోయింది. Thank you, చాలా బాగుంది.